ఆరోగ్య బీమా ఒకరికి ఎంత ఆరోగ్య బీమా కావాలి? 5 నుంచి 10 లక్షల బీమా చాలకపోవచ్చు. ఏటేటా ఎగబాకుతున్న వైద్య వ్యయాలు, జీవనశైలిలో వ్యాధుల ముప్పు, అవయవ మార్పిడులకు భారీ ఖర్చు, జీవితాంతం ఆదుకునే స్థాయిలో ఉండాలి. అయితే ఇప్పటి వరకు మనకి తీసుకునేటటువంటి ఈ హెల్త్ పాలసీ తీసుకునేటటువంటి వారి సంఖ్య చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు. అందులోనూ 5 నుంచి 10 లక్షల లోపు తీసుకునే వాళ్ళ సంఖ్య అధికంగా ఉంటుంది, అది కుటుంబం మొత్తానికి కలిపి. అయితే ఇది ఏమాత్రం సరిపోయేది కాదు. అందుకు కారణం 18% GST ఉండటం, దాంతో ప్రీమియం అధికం అవ్వడం, దాంతో భయపడి చాలామంది వెనుకడుగు వేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ఈ GSTని 18% తీసేసి 0%లోకి తేవడం వల్ల ప్రీమియం రేట్లు చాలా తక్కువగా అయ్యే అవకాశం ఉండడంతో ఎక్కువ ఆ రంగానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. అలాగే ఎక్కువ మంది ఎక్కువ మొత్తానికి ప్రీమియం బీమా తీసుకోవడం వల్ల వారి యొక్క కుటుంబ అవసరాలకి పనికొస్తుందని కూడా ఆలోచన పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు.